ఈరోజు కొర్ర బియ్యం ఎలా చేసుకోవాలో కొర్రల రైస్ చూద్దామండి. ఇది చాలా హెల్త్కి చాలా మంచిది. కొర్ర రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇదైతే నేను నైట్ నానబెట్టాను. 2 అవర్స్ కన్నా 2 అవర్స్ మినిమం 2 అవర్స్ నానాలి, లేదు అంటే అంతకన్నా ఎక్కువే నానొచ్చు. అందుకే నేను నైట్ నానబెట్టాను. ఇప్పుడు ఇది క్లీన్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలండి శుభ్రంగా. ఇలా 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. నేను ఈరోజు అయితే కుక్కర్లోని వండుతున్నానండి. ఇంకొక వీడియోలోనైతే గిన్నెలో ఎలా వండుకోవాలనేది చూపిస్తాను. ఈరోజు కుక్కర్లో అయితే వండుదాము. ఈ గ్లాస్తో నేను 1 గ్లాస్ తీసుకున్నానండి. 1 గ్లాస్కి కుక్కర్లో అయితే 2 గ్లాసెస్ సరిపోతాయి. 1 గ్లాస్కి 1 గ్లాస్ ఎగ్స్, 2 గ్లాస్ వాటర్ తీసుకున్నాను అండి. అదే మనం గిన్నెలో చేసుకున్నట్లయితే 1 గ్లాస్కి 3 గ్లాస్ వేసుకోవాలి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. రైస్లోని సాల్ట్ వేసుకోవాలండి. ఇది చాలా చప్పగా ఉంటుందన్నమాట. దానికి సరిపడా రైస్లోని కొంచెం సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇది 2 or 3 whistles వస్తే సరిపోతుందండి. అయిపోయిందండి, విజిల్స్ వస్తాయి, చూద్దాము. ఇది హెల్త్కి చాలా చాలా మంచిదండి. కొర్రలు తప్పకుండా తినండి, చాలా మంచిది. ఒకవేళ కొర్ర రైస్ తినలేము అనుకున్న వాళ్ళైతే దోశ అలాంటి వాటిలో కూడా ఇది పౌడర్ చేసేసుకొని వేసుకోవచ్చు. ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి కంపల్సరీగా, లేదంటే చప్పగా ఉంటుందండి రైస్, ఎలాంటి కర్రీ అయినా సరే. ఈరోజు అయితే ఇందులో నేను ఎండు చేపన ఎగ్స్ వండుతున్నాను. ఎలాంటి కర్రీ అయినా కూడా చప్పగానే ఉంటుందండి. కొర్రలు, బ్రౌన్ రైస్ ఇవన్నీ కూడా. అందుకనేసి మనం కొంచెం ఉడికించుకున్నప్పుడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంతమంది కుక్కర్లో ఇష్టపడరు, గిన్నెలో కూడా వండుతుంటారు. ఈసారి నెక్స్ట్ వీడియోలో గిన్నెలోని ఎలా వండాలి అనేది నేను చూపిస్తాను. Thank you for watching.